చిత్తూరు జిల్లాలో TDP అభ్యర్థి గురజాల జగన్మోహన్ నాయుడు పంతొమ్మిదవ వార్డులో బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ ప్రోగ్రాంలో ప్రతి ఇంటికి గురజాల జగన్మోహన్ నాయుడు పర్యటిస్తూ చిత్తూరు ప్రజల మనోభావాలను తెలుసుకుంటూ వారి బాగోగులు అడిగి తెలుసుకున్నారు. మీకు నేనున్నాను అని భరోసా కల్పిస్తూ ప్రతి వార్డులో పర్యటించడం జరిగింది. బాణప్ప చెట్టు వీధిలో ఈరోజు పర్యటన చేసి ప్రజలతో ఎంతో ఆప్యాయంగా పలకరించి వాళ్ళకి అధికారంలోకి వచ్చిన వెంటనే తాగునీటి సదుపాయాన్ని ఏర్పాటు చేస్తానని ప్రతి ఇంటికి వెళ్ళి హామీ ఇస్తూ సూపర్ సిక్స్ పథకాన్ని వివరిస్తూ వెళ్తున్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ దొరబాబు, కటారి హేమలత, సీకే బాబు, వసంత కుమార్ మరియు తదితరులు పాల్గొన్నారు.
సార్ మిద్ద మీద చూడండి సార్, మిద్ద మీద చూడండి సార్. ఈ పక్క, ఈ పక్క సార్, మిద్ద మీద ఈ పక్క సార్, ఈ పక్క సార్.